హాయ్ అండి, నమస్తే. చకచకా ఇరవై చిట్కాలు చూసేద్దామా? వెండి వస్తువులు కొత్త వాటిలా మెరవాలంటే కొంచెం టూత్పేస్ట్ అప్లై చేసి తోమితే అవి కొత్త వాటిలా మెరుస్తాయి. మిగిలిన బ్రెడ్ ప్యాకెట్లో కొంచెం బంగాళదుంప వేసి ఉంచితే బ్రెడ్ నాలుగైదు రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. బిస్కెట్లు మెత్తపడకుండా ఉండాలంటే బిస్కెట్స్ని బియ్యం డబ్బాలో ఉంచితే మెత్తపడకుండా ఉంటాయి. ఉల్లిపాయలతో పాటు కొంచెం న్యూస్ పేపర్ ముక్కలుగా చేసి రెండూ కలిపి పెడితే ఉల్లిపాయలు ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి. ఆకుకూరలు పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఆకుకూరలు టిష్యూలో చుట్టి ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టి పెడితే ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి. పచ్చిమిర్చి ఎక్కువ మొత్తంలో కోసినప్పుడు చేతులు మండకుండా ఉండాలంటే చేతులకు కొంచెం వంట నూనె అప్లై చేసుకుని అప్పుడు మిర్చీలు కోస్తే చేతులు మండవు. జీడిపప్పుకు పురుగులు పట్టకుండా ఉండాలంటే జీడిపప్పు డబ్బాలో నాలుగు లవంగాలు వేసి ఉంచితే పురుగులు పట్టకుండా ఉంటాయి. సేమియా ఉప్మా చేసేటప్పుడు సేమియాను ముందుగా కొంచెం నూనెలో వేసి వేయిస్తే సేమియా ఉప్మా పొడిపొడిలాడుతూ వస్తుంది. ఆమ్లెట్ వేసే ముందు పెనం మీద కొంచెం ఉప్పు చల్లితే ఆమ్లెట్ పెనానికి అంటుకోకుండా ఉంటుంది. ఒక టిష్యూ పేపర్లో కొంచెం బియ్యాన్ని వేసి పొట్లంలా కట్టి అది కాఫీ పౌడర్ డబ్బాలో పెడితే ఆ బియ్యం తేమను పీల్చుకుని కాఫీ పౌడర్ ఎక్కువ రోజులు గడ్డ కట్టకుండా ఉంటుంది. బంగాళదుంపలు ఎక్కువ రోజులు పాడవకుండా మొలకలు రాకుండా ఉండాలంటే అందులో ఒక వెల్లుల్లిపాయ ఉంచితే ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి. మిగిలిపోయిన సబ్బు ముక్కల్ని వాష్ బేసిన్లో వేసి ఉంచితే వాష్ బేసిన్ బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. కిచెన్లో చీమలు ఎక్కువగా తిరుగుతుంటే అక్కడ కొంచెం గోధుమ పిండి చల్లితే చీమలు రావు. నిమ్మకాయల నుంచి రసం ఎక్కువగా రావాలంటే నిమ్మకాయలు కాసేపు గోరువెచ్చని నీళ్ళలో ఉంచి పిండితే రసం ఎక్కువగా వస్తుంది. క్యారెట్లు ఎక్కువ రోజులు పాడవకుండా ఉండాలంటే వాటి చివర్లు కట్ చేసి బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెడితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. పంచదార డబ్బాకి చీమలు పట్టకుండా ఉండాలంటే అందులో నాలుగు లవంగాలు వేస్తే చీమలు పట్టవు. పూరీలు టేస్టీగా ఉండాలంటే పిండి కలిపేటప్పుడు నీళ్ళతో పాటు కొద్దిగా పాలు కూడా పోసి కలిపితే మంచి రుచిగా ఉంటాయి. ఇంకా నువ్వుల నూనె ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే అందులో చిన్న బెల్లం ముక్క వేస్తే ఫ్రెష్గా ఉంటుంది. నిల్వ ఉంచిన కందిపప్పుకు పురుగు పట్టకుండా ఉండాలంటే కందిపప్పు డబ్బాలో నాలుగు ఎండుమిరపకాయలు వేస్తే పురుగు పట్టదు. బ్రౌన్ ఆనియన్స్ తొందరగా ఫ్రై అయ్యే క్రిస్పీ బ్రౌన్ కలర్లో రావాలంటే వేయించేటప్పుడు కొంచెం పంచదార వేస్తే తొందరగా వేగుతాయి. Thanks for watching.